బేస్బాల్ అమెరికాలో మరియు చుట్టుపక్కల దేశాల్లో అత్యంత ప్రజాదరణ కలిగిన ఆట. ఇది సిమిలర్ టు క్రికెట్ లాగానే ఉంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ గా వరల్డ్ సిరీస్ లో భాగంగా టొరంటో బ్లూ జేస్ మరియు Loss Angels Dodgers మధ్య వరల్డ్ సిరీస్ లో భాగంగా 7 మ్యాచెస్ జరగాల్సి ఉంది. సో అందులో 2 మ్యాచ్లు జరిగాయి. సో నిన్న మూడో మ్యాచ్ కూడా జరగడం జరిగింది అనమాట. సో ఈ మూడో మ్యాచ్ లో ఇది డాడ్గర్స్, Loss Angels Dodgers విజయాన్ని సాధించింది. సో ఇందులో ఫేమస్ బేస్బాల్ ఆటగాడైన షాయి ఒతాని 2 హోమ్ రన్స్ చేశాడనమాట. సో హోమ్ రన్ అనేది is equal to cricket లో సెంచరీతో సమానం. లాస్ట్ లో ఫ్రీ మ్యాన్ కూడా ఒక హోమ్ రన్ చేయడం జరిగిందనమాట. టోటల్ స్కోర్ వచ్చేసి వీళ్ళది 6 మాత్రమే. So Blue Rays, Toronto Blue Rays the 5, అంటే 6 రన్స్ ఏమో Loss Angels Dodgers, 5 రన్స్ ఏమో Blue Rays, Toronto Blue Rays అనమాట. సో ఒక్క రన్తో వీళ్ళు గెలవడం జరిగింది. సో అత్యంత ఆసక్తికరమైన ఈ ఆట అనేది ప్రజెంట్ గా 3 మ్యాచ్లు కంప్లీట్ కావడం జరిగింది. సో ఇంకా 4 మ్యాచ్లు జరగాల్సి ఉంటుంది. సో ఎవరైతే 4 టోటల్ 7 మ్యాచెస్ లో 4 మ్యాచెస్ గెలుస్తారో వారే వరల్డ్ సిరీస్ గా ప్రకటించబడతారనమాట. ప్రజెంట్ గా ఇంకా త్వరలోనే ఇంకా మ్యాచెస్ జరగబోతున్నాయి అనమాట. Thank you.